కొన్ని కారణాల వలన I lost 4 crores in that. But 4 crores పోయిందనే feeling లేదు నాకు అసలు. అసలు ఇండస్ట్రీకి ఒక ఇద్దరు బాంబులు లాంటి ఒక హీరోని హీరోయిన్ ఇచ్చాం.
ఇద్దరు ఇప్పుడు చూస్తే అసలు శ్రీలీల అయితే she's the most.
And character ఎప్పుడు ఇంపార్టెంట్ అమ్మా. ఎంత పెద్దవాడు అయినా సరే ఒక ప్రొడ్యూసర్ అంటే గౌరవం, డైరెక్టర్ అంటే గౌరవం. అది ఉండబట్టే ఇప్పుడు చిరంజీవి గారు వీళ్ళందరూ కూడా they respect the producer, they respect the director. అది మెయింటైన్ చేయాలి మెయిన్గా. అది గాడ్స్ చేసి వీళ్ళందరూ డిస్కషన్స్ అవి జరుగుతూ ఉండొచ్చు కానీ బట్ అల్టిమేట్లీ ఇప్పుడు సుకుమార్ అంటే ఒక కాన్ఫిడెన్స్తో వెళ్ళటం, త్రికోణ శ్రీనివాస్ అంటే ఒక కాన్ఫిడెన్స్ వెళ్ళటం, కొరటాల శివ అంటే కాన్ఫిడెన్స్ వెళ్ళటం. సో ఇండస్ట్రీలో అంత ట్రబుల్ ఇస్తారు అనే మాట లేదు అసలు.
ఎవరు లేరు.